Welcome to All India Truck Vlogs. మేమైతే నైట్ వచ్చి ఇక్కడ సిద్దిపేటలో అయితే ఆగినాము. ఇప్పుడైతే బియ్యం లోడింగ్ అయితే వెళ్ళాలి, లోకల్ బియ్యం అంట. మేమైతే లోకల్ రైస్కి అయితే వెళ్తున్నాము. లోకల్ రైస్ ఉన్నాయని చెప్పారు, లోకల్ రైస్కి అయితే వెళ్తున్నాము. విఠలాపూర్ గోదాం అంట, అక్కడ నుంచి గవర్నమెంట్ రైస్ అంట అవి. అవి అయితే లోడింగ్ అయితే చేసుకొని ఎక్కడికి రాస్తారో ఏమో తెలియదు. మళ్ళా వెళ్తున్నాము. ఇప్పుడైతే లోడింగ్ అయితే స్టార్ట్ అయినాము. విఠలాపూర్ గోదాంకి అయితే బయలుదేరినాము. అక్కడ నుంచి ఎక్కడికి రాస్తారో ఏమో తెలియదు, మళ్ళీ అన్లోడింగ్ పాయింట్ అయితే తెలియదు. ఇప్పుడైతే వేములవాడ కమాన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే వేములవాడ కమాన్ నుంచి అయితే వెళ్తున్నాం. ఇక్కడ సిరిసిల్ల రోడ్ అన్నమాట. ఇది వేములవాడ సిరిసిల్ల రోడ్. ముందుకైతే ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఇక్కడైతే ఎల్లమ్మ టెంపుల్ ఉంటది, చాలా ఫేమస్ ఎల్లమ్మ గుడి. సిద్దిపేట ఎల్లమ్మ టెంపుల్ అంటే ఇక్కడ ఉంటుంది అన్నమాట. లోకల్ రైస్ ఎక్కడ రాస్తారో ఏమో తెలియదు. ఎల్లమ్మ టెంపుల్ చూపి అన్న. ఎల్లమ్మ టెంపుల్ అన్నమాట, సిద్దిపేట ఫేమస్. అడుగు.
Famous temple. ఇక్కడ రామంచ వరకు అయితే వచ్చినాము మేము. రామంచ విలేజ్ ఇక్కడ ఉంది. రామంచ విలేజ్ దాటినాక అయితే వీడియో స్టార్ట్ చేసినాము. అందు గురించి అనే విలేజ్ అయితే చూపించలేకపోయినాము. మళ్ళీ లాంగ్ అంటే మళ్ళీ లోకల్ పెట్టిండు మా సేటు. ముంగట అయితే వేములవాడ బస్ అయితే వెళ్తుంది. Single road, Sircilla Vemulawada road అన్నమాట. ఇది డబుల్ రోడ్డు మామూలుగా ఉంటది. కాకపోతే చాలా టర్నింగ్లు అయితే బాగుంటాయి ఈ రూట్లో. ఈ రూట్లో కొత్తగా వచ్చే వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకంటే టర్నింగ్లు అయితే చాలా బాగా టర్నింగ్లు ఉంటాయి. ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు అయితే ఈ రోడ్లో కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి, టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది, టైట్ ఉంటుంది అనమాట. ఒకటే బండి పాస్ అవుతుంది, రెండో బండి పాస్ కావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసం మేము బ్రిడ్జ్ అవతలనే ఆపుకోవాలి ఇక్కడ. చూసారు కదా, మనం వచ్చే వరకు అయితే బస్ అయితే కనిపించలేదు. అట్లుంటాయి అన్నమాట ఇక్కడ టర్నింగ్లు. పాంబెల్కి వెళ్ళి ఎక్కువ ఉంటుంది రోడ్ అయితే మొత్తము. రామంచి హనుమాన్ టెంపుల్ ఇది. ఇక్కడ రామంచి హనుమాన్ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది.
అయిందా స్టార్ట్? ముందు నుంచి అయితే మేము రైట్కి వెళ్ళాలి. మల్యాల స్టేజ్ నుంచి అయితే రైట్కి వెళ్ళాలి. అక్కడ నుండి వెళ్తే విట్లాపూర్ గోదాం దగ్గరికి అయితే వెళ్తుంది. అక్కడికి ఇంకా మన ముందైతే బండ్లు ఏమన్నా వెళ్ళినాయా లేదా తెలియదు మనకు. ఇక్కడ ఎన్ని బండ్లు లోడ్ అయితే అనేది అయితే తెలియదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ రైస్ కాబట్టి. ఇది స్టేజ్ 1 రైస్ అంటారు. ఇక్కడ నుంచి అయితే రైట్కి వెళ్ళాలి. పోరగాళ్ళు అయితే మొత్తం రోడ్డు మీదనే ఉన్నారు పిల్లలు. రోడ్ అయితే చాలా బాగుంటది ఇక్కడ నుండి. ఇక్కడ ఒక దగ్గరనే కొంచెం ఇది వర్క్ అయితే కాలేదు. ముందు పోయిన తర్వాత అయితే మొత్తం సింగిల్ రోడ్ తగులుతుంది. అన్న, కూరగాయలు తీసుకోవాలి, ఎక్కడ తీసుకుందాం? గంగాపూర్లో దొరుకుతాయా మరి? వాళ్ళు అంతా కూరగాయలు అమ్మేటోళ్ళేనా? వాళ్ళు పెడతారా షాపులల్లా? ఆ? దొరుకుతాయా? నా దిక్కు చూపించుకుంటా అటు చూపించాలి. అన్నకు వీడియో సరిగా తీయస్తలేదు, ఎందుకంటే ఇక కొత్త కొత్త కొంచెం ట్రైనింగ్ ఇస్తున్నా. అన్న అయితే ఇగో ఇక్కడ చూడండి, మన అన్న అయితే ఇక్కడ కూర్చున్నాడు లారీలో, మల్లేశం యాదవ్. ఇక్కడ నుండి అయితే మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ టెంపుల్ అయితే బాగుంది.
విన్నావా మరి? ఆడ తీసుకుందామంటే ఊళ్ళో తీసుకుందామంటే ఊళ్ళోకి వస్తే దొరకకపోయా. ఏం లాభం ఇప్పుడు? అన్ని టర్నింగ్లే ఉంటాయి ఈ రోడ్లో. ఇది కూడా సేమ్ వేములవాడ రోడ్ లెక్కనే ఉంటది. సింగిల్ రోడ్డు, మొత్తం సింగిల్ రోడే ఉంటది ఈ రోడ్డు మొత్తం. సింగిల్ రోడ్డు, మొత్తం టర్నింగ్లు. ఇది రైల్వే లైన్ ఇది? ఇదేనా? ఇక్కడైతే రైల్వే లైన్ అవుతుంది. మొత్తం పచ్చని పంట పొలాలు అవుతున్నాయి ఇక్కడ. వరి చేనులు పచ్చగా ఉన్నాయి చేనులు అయితే. ఇక్కడ ఎక్కువ కూరగాయలు అయితే ఎక్కువ పండిస్తారు ఈ ఏరియా. కూరగాయలు ఎక్కువ పండిస్తారు ఈ ఏరియాలో, మిర్చి ఎక్కువ పెడతారు. చూడండి, ఇక్కడ మిర్చి తోట ఉంది, ఇది మిర్చి తోట అది.
అచ్చమైన పల్లెటూర్లలో వచ్చాము మనము. పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటదంటే చాలా బాగుంటది. విట్లాపూర్ వరకు అయితే వచ్చినాము. ఇప్పుడు గోదాం అయితే ముందట ఉంది. అక్కడ పల్లెటూర్ల నుంచి ఉంటది రోడ్ అన్నమాట ఇక్కడ. ఎందుకంటే కొంచెం బండ్లు బాగా వస్తుంటారు, మనమే చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనది పెద్ద వెహికల్ కాబట్టి మనమే చూసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు కొంచెం ఆగమాగం వస్తుంటారు. రోడ్డు చిన్నగా ఉంటది కాబట్టి మనమే కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి, మనది పెద్ద వెహికల్ కాబట్టి. చిన్న రోడ్ ఉంటది అన్నట్టు ఇది. పచ్చని పొలాల మధ్యలో ఉంటది గోదాం ఇక్కడ. మొత్తం పచ్చటి పొలాలు ఉంటాయి, వరి చేనులు, వరి పొలాలు బాగుంటాయి ఇక్కడ. వరి పొలాలు, తోటలు. ఇక్కడ చూడండి, చిక్కుడు తోట ఉంది ఇక్కడ. మొత్తం చిక్కుడుకాయ తోట, అక్కడ మిర్చి తోట, ఇక్కడ కూడా మిర్చి తోట లెఫ్ట్ సైడ్ లో. గడ్డ మీద గోదాము. మొత్తం పచ్చటి వాతావరణం అయితే ఇక్కడ ఉంటది. మొత్తానికైతే మనం గోదాం దగ్గరికి అయితే వచ్చినాము. బండ్లు అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ.
బండి అయితే లోడింగ్ స్టార్ట్ అయింది. ఒక నెట్ అయితే కంప్లీట్ అవుతుంది. అన్న వాళ్ళు అయితే లోడింగ్ స్టార్ట్ చేసారు. भैया, कितना कितना का टप्पी डाल रहे? हाँ जी।
हाँ जी, बोलो।
कितना का टप्पी डाल रहे?
66 का।
66, ఓకే. 66 నెట్ అయితే వేస్తారు వీళ్ళు. మనం అయితే ప్రతిదీ నెట్ కంప్లీట్గా చూసుకోవాలి. లేదంటే ఒక్క బ్యాగ్ తక్కువ వచ్చినా కూడా మన శాలరీలో కట్ చేస్తారు వీళ్ళు. చూసారు కదా ఎంతమంది వస్తున్నారు ఇక్కడ లైన్గా. లోడ్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో వీళ్ళు అయితే లోడింగ్ అయితే కంప్లీట్ చేస్తారు. ఇది రైస్ లోడింగ్ అన్నమాట. నెట్ అయితే కంప్లీట్ అయింది. రెండో నెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. రెండో నెట్ కూడా సగం అయిపోయింది. ఇక్కడ బల్ల అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ అన్న వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ రెండో నెట్ కూడా సగం అయింది. బస్తాలు అయితే వాళ్ళు నీట్గా జమాయిస్తారు. వాళ్ళు నీట్గా నెట్ అయితే నీట్గా వేస్తారు వాళ్ళు. వాళ్ళకి చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. లోడింగ్ అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇప్పుడైతే ఇక లాస్ట్ నెట్ ఉంది. లాస్ట్ నెట్ అయితే ఖతం అయిపోతుంది. బండి అయితే పక్కకు తీసి తాడు కట్టుకొని ఇక్కడ నుంచి పేపర్లు వేసుకొని బయలుదేరాలి. ఎక్కడికి ఎక్కడికి రాస్తారు ఏమనేది మనకి ఇంకా తెలియదు. పేపర్లు రాసిన తర్వాత అయితే అర్థమైతే, ట్రక్ షీట్ రాసిన తర్వాత. చూసారు కదా, లోడింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడైతే బండి ముందుకు తీసుకొని తాడు కట్టుకోవాలి. क्या बोले? हाँ, भेजता. పూరా లోడింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే బండి ముందుకు తీసుకొని మనం అయితే తాడు కట్టుకుంటాం. బండి అయితే ముందుకు తీసుకుంటున్నాము.
బండి లోడ్ అయింది. ఇప్పుడైతే మనవాడు తాడైతే వేస్తున్నాడు, తాడు కడుతున్నాము.
तार पत्ती डाले छै।
తాడు కట్టుకొని పేపర్లు కాంట పెట్టుకొని బిల్లులు తీసుకొని ఎక్కడికి అనేది తెలియదు.
राकेश का कंधा पर जेतै।
చూసారు కదా, పైన ఇంకో అతను ఉన్నాడు కదా, ఆయన తాడు పైన కూర్చోడు, ఇక్కడ ఈయన కింద కూర్చోడు.
ठेकेदारे के सब घर गेल, हमरा कोनो हम अखनी उठा लेलियै बेकार छै। हमरा
తాడు ఎలా గుంజుతున్నారో చూడండి. అన్న వాళ్ళు తాడైతే కడుతుండ్రు. గుంజు. కొండలు పైకి ఉన్నాయి కాబట్టి గుంజనీకి వస్తలేదు. కొండలు హైట్ బాగున్నాయి, అందుకోసం మనకి గుంజనీకి వస్తలేదు. ఏ ఏ తొందర తొందర కానీ. దానికి రెండే.
తాడైతే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మూడేస్తున్నాడు. మూడేస్తున్నాడు. మూడైతే ఇలా వేయాలి. బస్ అయిపోయింది.